నా నమస్కారం. నేను ఈరోజు మీ అందరికీ ఒక వివరణ ఇస్తాను. మా కప్పట్రాలలో వాల్మీకులే మేము. మా నాన్నగారు వాల్మీకి నాయకుడు కప్పట్రాళ్ల వెంకటప్ప నాయుడు అనే విషయం అందరికీ తెలుసు. ఆయన కూతురుగా నేను కూడా వాల్మీకే. కాకపోతే నా భర్త ఏకిల నాయుడు. మరి ఇక్కడ మిమ్మల్ని ఏమంటారు అని నాగరాజు గారు ఒక ఇంటర్వ్యూలో అడగడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో నేను మమ్మల్ని ఇక్కడ దొరలు అంటారు అన్నాడు ఏదైతే వాస్తవము, కానీ వాల్మీకులకి గురువులో శిష్యులు అన్నాను. ఎక్కడ మేము పూర్తిగా వాల్మీకులు కాదని అయితే చెప్పలేదు. కానీ ఇది పెద్ద ట్రోల్ చేసి నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు మా సోదరులు. మరి కొన్ని కొన్ని ఊర్లలో కొన్ని తెగలు మన గురించి తెలుసు మీకు. ఒక తలారి అంటారు, ఇది కావలి అంటారు, రకరకాలు అంటారు, దొరలు అంటారు. మరి ఇవన్నీ కూడా నేను ఏదో అన్న రోజైతే ఇట్లా కాదు మేము దొరలు అంటారు అంటే అది వాస్తవం. కప్పట్రాళ్ళ అనేది మమ్మల్ని దొరలు అంటారు కాబట్టి అన్నా. కానీ నేను వేరే ఉద్దేశం వాల్మీకి సోదరులను ఇబ్బంది పెట్టడం కానీ వాల్మీకుల్ని కించపరచడం కానీ చేయడం లేదు. నా తండ్రి వాల్మీకి అని వాల్మీకి నాయుడు మన కులంలో పుట్టాడని ప్రతి ఒక్కరు అంటారు. కానీ ఈరోజు నాకు పదవి వచ్చిన వెంటనే నన్ను ఎందుకు ఈ విధంగా ఆమె వాల్మీకి కాదు ఆమె చెప్పిందని నా నా ఇంటర్వ్యూలో ఒక భాగం తీసి నన్ను ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇంకా దాని తర్వాత మాట్లాడేది మీరు వినడం లేదు. దయచేసి ఈ ట్రోల్ ఇంతటితో ఆపితే మీ అందరికీ నేను కృతజ్ఞతగా ఉంటాను మా తమ్ముళ్ళకు.